తుఫాన్ ప్రభావంపై ఎప్పటికప్పుడు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తుందన్నారు మెట్రాలజీ అనలిస్ట్ పూర్ణచందర్. ఈ రోజు తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని, ఆ సమయంలో తీర ప్రాంతాలపై అధికంగా ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
తుఫాన్ ఎఫెక్ట్తో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అప్రమత్తమైంది. కంప్లీట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయం నుంచి కూడా సిబ్బంది ఎప్పటికప్పటికీ కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ శాఖకు సంబంధించినటువంటి ఎండి ప్రఖర్ జైన్ అనుక్షణం కూడా అక్కడ ఉన్నటువంటి విషయాలు తెలుసుకుంటూ సిబ్బందికి సూచనలు, సలహాలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. ప్రస్తుతం మనం ఆ కార్యాలయంలో ఉన్నాం. మరి రాష్ట్రంలో ఈ మెంతా తుఫాన్కు సంబంధించి తాజా సమాచారం తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. మెట్రాలజీ అనలిస్ట్ పూర్ణచంద్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఎలా ఉంది తాజా పరిస్థితి?
ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే కనుక మనకి మోంథా తుఫాను అరౌండ్ నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కాకినాడ తీర ప్రాంతాన్ని అయితే కేంద్రీకృతమై ఉన్నది. ఈరోజు నైట్ అది ల్యాండ్ ఫాల్ అయ్యే ఆస్కారం అయితే ఉన్నది. ఆల్రెడీ దీనికి సంబంధించి అది ల్యాండ్ ఫాల్ అయ్యే టైంలో, ల్యాండ్ క్రాస్ చేసే టైంలో తొంభై నుంచి వంద కిలోమీటర్ల గాలులు అయితే వీచే అవకాశం ఉంది. ఆల్రెడీ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే జిల్లాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్స్ కూడా అలర్ట్ చేశారు. అందరూ ఫీల్డ్ లెవెల్లో అన్ని తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఆల్రెడీ ఇప్పటి వరకు చూసుకుంటే కనుక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎనిమిది వందల డెబ్బై మూడు షెల్టర్ హోమ్స్ అయితే ఓపెన్ చేశారు. దగ్గర దగ్గర నలభై ఐదు వేల మందిని దానిలో సేఫ్ ప్లేస్లో అయితే ఉంచడం జరిగింది. ఎవరైతే వల్నరబుల్ ఏరియాస్ ఉన్నారో వాళ్ళని నలభై ఐదు వేల మందిని షెల్టర్ హోమ్స్కి షిఫ్ట్ చేయడం జరిగిందండి.
సో ఈ మొంథా తుఫానుకు సంబంధించి ప్రధానంగా ఎక్కువగా ఏ ఏ ప్రాంతాలు ఎఫెక్టివ్ అవుతాయి?
ఎక్కువగా చూసుకుంటే కనుక ఇప్పుడు అనాలిసిస్ బట్టి చూసుకుంటే కనుక అది కాకినాడ తీరానికి దగ్గరలో క్రాస్ అయ్యే అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా దానికి ఆనుకుని ఉన్న కోనసీమ, వెస్ట్ గోదావరి, అదేవిధంగా అనకాపల్లి, ఈస్ట్ గోదావరి జిల్లాలో కొంచెం ఎక్కువ తీవ్రత ఉండే అవకాశం అయితే ఉన్నది.
సో మరోవైపు ఈ ప్రభావం ఇప్పటికే ఏమైనా ఆయా ప్రాంతాల మీద పడిందా? ప్రజెంట్ తాజాగా ఏ పరిస్థితి నెలకొన్నది? అంటే అక్కడ ఉన్నటువంటి వర్షాలు అయితేనేమి, అలాగే గాలులు అయితేనేమి, వాటికి సంబంధించి ఎటువంటి సమాచారం మీ వద్ద ఉంది?
ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయండి. కింద లోత్ మీన్ సౌత్ ఆంధ్ర రీజియన్లో ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇవి ఈవినింగ్కి కొంచెం ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. రేపు మార్నింగ్ వరకు ఇదే సిచ్యువేషన్ కొంచెం తీవ్రత ఎక్కువైతే ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి రేపు మధ్యాహ్నం నుంచి తీవ్రత అయితే సౌత్ ఆంధ్రాలో తగ్గి నార్త్ ఆంధ్రాలో కొంచెం వర్షపాతం ఎక్కువ నమోదయ్యే అవకాశం అయితే ఉన్నది.
కాకినాడ, మచిలీపట్నం తీరంలో తీరం దాటుతుంది ఈ తుఫాన్ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇది తీరానికి దగ్గర అయ్యే కొద్దీ వేగం అనేది తగ్గుతుంది. అంటే ఫస్ట్ పద్దెనిమిది కిలోమీటర్లు, పదిహేడు, పదిహేను, ఇప్పుడు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మీరు సంబంధించిన బులెటిన్ కూడా రిలీజ్ చేశారు. సో ఎందుకు అలా జరుగుతుంది?
అంటే దానికి ఏంటంటే డే టైంలో దాని యొక్క స్పీడ్ కొంచెం స్లోగా ఉంటుంది. అందుకని చెప్పేసి కోస్ట్కి దగ్గరకు వచ్చేసరికి అది కొంచెం స్పీడ్ తగ్గుతూ ఉంటుంది. సిస్టమ్ స్పీడ్, విండ్ స్పీడ్ కాదు, సిస్టమ్ స్పీడ్ కొంచెం స్లోగా ఉంటుంది అన్నమాట.
సో దీని ఎఫెక్ట్ అనేది ఎన్ని రోజులు ఉండేటటువంటి అవకాశం ఉంది? ఆ కేంద్రీకృతం అవుతుంది తీరం దాటేటప్పుడు ఆ ఎంతసేపు పట్టేటటువంటి అవకాశం ఉంది?
ఆ తీరం దాటేటప్పుడు అది మొత్తం క్రాస్ చేయడానికి దగ్గర దగ్గర నాలుగు నుంచి ఆరు గంటలు అయితే పడుతుంది. ఈ పన్నెండు గంటలు మనకి బాగా క్రూషియల్. వన్స్ క్రాస్ అయిన తర్వాత దాని ఇంటెన్సిటీ తగ్గే అవకాశం అయితే ఉన్నదండి.
సో అది మళ్ళీ ఏ దిశగా ప్రయాణించేటటువంటి అవకాశం ఉంది సార్?
అది ఇప్పుడు వచ్చేసి నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ప్రయాణిస్తుంది. సేమ్ డైరెక్షన్లోనే యాజ్ పర్ మనకి ఇక్కడ చూసుకున్న విధంగా ఆ రీతిలోనే ప్రయాణించడం జరుగుతుంది.
సో మీరు ఒక్కసారి అక్కడ ఏమైనా ఎక్స్ప్లెయిన్ ఏమైనా చేయగలరా దీనికి సంబంధించి? అంటే అది ప్రయాణం ఏ రకంగా ఏ దిశగా కదులుతుంది ఎట్లా అనేది కూడా.
ఇప్పుడు చూసుకుంటే కనుక ఇక్కడ లొకేట్ అయి ఉన్నదండి. ఇది ఈ రీతిగా మీన్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మూమెంట్ ఉన్నది. అదే రకంగా ప్రయాణిస్తున్నది. ఈ రకంగానే ప్రయాణిస్తుంది అనమాట సైక్లోన్.
సో ఈ ప్రభావం వల్ల ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యింది అది కూడా చూపించగలరా?
అంటే దీన్ని బట్టి చూసుకుంటే రెయిన్ఫాల్ అనేది అక్కడ ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జిల్లాలకైతే అలర్ట్ అయితే ఇచ్చున్నాము, రెడ్ అలర్ట్. ఆ జిల్లాలో అయితే బాగా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది.
సో చివరిగా చెప్పండి సార్, విపత్తుల శాఖకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుందని చెప్తే ఏం చెప్తారు?
ఆల్రెడీ విపత్తుల శాఖ నుంచి గత మూడు రోజులుగా ఆల్రెడీ అవేర్నెస్, అదే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రిపేర్డ్నెస్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారు. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని ఏకీకృతం చేసి అందరి దగ్గర అందరినీ అలర్ట్ చేశారు. ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా సీఎం గారు ఆదేశాల మేరకు అన్ని తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా రిస్క్ ఆపరేషన్ కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేశారు. ఎక్కడైనా ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేయడానికి ఆల్రెడీ టీమ్స్ని డిప్లాయ్ చేసి పెట్టారు. కొంతమంది రిజర్వ్లో పెట్టించారు. ఎక్కడైతే మనకి ఎక్కువ ఉధృతి ఉన్నది అనిపిస్తుందో అక్కడికి వాళ్ళని షిఫ్ట్ చేస్తారు.
సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా విపత్తుల శాఖ అప్రమత్తంగా ఉంది. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరోవైపు తుఫాను ప్రభావం అనేది ఎప్పుడైతే తీరం దాటుతున్న అంతసేపు దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు గంటలు ఆ ప్రభావం హెవీగా ఉంటుంది. దాని తర్వాత అది తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే అనలిస్టులు చేస్తున్నారు. కెమెరామెన్ తేజతో హరికిషన్, HMTV, విజయవాడ.